ఆరుద్ర నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా మీకు విద్యార్థులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. విదేశాల్లో చదువుకోవాలని ఒక మంచి అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇప్పటిదాకా ఉండేటటువంటి పెండింగ్ పనులన్నీ కంప్లీట్ అవుతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమతో కూడుకున్నటువంటి ఉద్యోగ లాభాలు కనపడుతున్నాయి. పదోన్నతులు, జీతభత్యాలు పెరుగుదల, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లతో పాటుగా స్థాన మార్పులు కనపడుతున్నాయి, స్థాన చలనాలు కనపడుతున్నాయి. ఎవరైనా ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు ఇబ్బందులు ఎదురవుతాయి, కానీ వ్యాపార లాభాలు అయితే పొందగలుగుతారు. కొత్త పెట్టుబడులు పెట్టగలుగుతారు. కోర్టు కొంచెం రుణాలు అయితే మంజూరు అవుతాయి. ముఖ్యంగా వ్యవహారాలను కూడా సజావు సాగుతాయి. అలాగే గొడవలు, సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. వివాహం చేసుకునే ప్రయత్నం చేసే వారందరూ కూడా వైవాహిక జీవితంలో మంచి అవకాశాలు, మంచి సంబంధాలు రావడము, తొందరగా పెళ్లిళ్ళు జరగడంతో పాటుగా సంతాన ప్రాప్తి, అలాగే సంతానం వల్ల శుభకార్యాలు జరగడం లేదా సంతానానికి శుభకార్యాలు జరగడం, అంటే మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవడం, ఉద్యోగాలు రావడం లాంటివి, విదేశాలు వెళ్ళడం లాంటివి అనుకూలతలున్నాయి. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు, చదువు పట్ల శ్రద్ధ పెడతారు, వాళ్ళకి ఆస్తులు సంపాదించడానికి బాగా తాపత్రయపడతారు. ఆర్థిక విషయాలు కూడా అనుకూలంగా కనపడుతోంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రుణాలు తీరిపోతాయని చెప్పచ్చు. ధన వ్యయం లేదా అనేక రకాల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే డబ్బులు చాలా జాగ్రత్తగా దాచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబంతో ప్రశాంతంగా కాలం గడపడానికి, ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసాలు మంజూరవుతాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి, ధనవృద్ధి కనపడుతోంది. ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత కనపడుతోంది. ప్రేమ వివాహాలు జరిగే అవకాశం కనపడుతోంది. అలాగే కోర్టు వివాదాల ద్వారా అనేక రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడంతో పాటుగా వ్యాయామాలు చేయడము, మంచి నిర్ణయాలు తీసుకోవడము, మిత ఆహారం తీసుకోవడంతో పాటుగా ఆహా ఈ యొక్క ఆరోగ్యాన్ని వృద్ధి తెచ్చుకునే పనులు అయితే చేస్తారు. వృత్తి పనుల్లో బాగా లాభాలు కనపడుతున్నాయి. వృత్తి పనులు చేసే వాళ్ళందరికీ కూడా కొత్త అవకాశాలు వస్తాయి. ఈ సంవత్సరం విశేషమైనటువంటి విజయము, ఆర్థిక లాభము వృత్తి పనులు చేసేవారికి బాగా కనపడుతుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.